దేవీ నవరాత్రులు లేదా శరన్నవరాత్రుల ప్రారంభ వేళ మీ ర్యామ్స్ స్టోరీస్లో అమ్మవారి తొలి అలంకారమైనటువంటి బాలా త్రిపురసుందరి గురించి తెలుసుకుందాం. బాల అంటే చిన్న బాలిక అని అర్థం. అవును, అమ్మవారు 9 సంవత్సరాల బాలికగా అవతరించింది. శివుడు త్రిపురాంతకుడు, అమ్మ త్రిపుర సుందరి. అత్యంత సుందరమైనటువంటి అమ్మ చిన్న బాలికగా అవతరించి భండాసురుడు అనే రాక్షసుడు అతని పుత్రులు 30 మందిని సంహరించడం కోసం ఆమె ఈ అవతారం ఎత్తిందంట. ఒకే ఒక అర్ధచంద్ర బాణంతో ఇంతమందిని సంహరించింది ఆమె. అభయహస్తంతో అక్షరమాల ధరించిన ఈ చిన్నారి దేవత మనిషిలో ఉన్నటువంటి మనసు, బుద్ధి, చిత్తం అనే వీటిని అదుపులో ఉంచుతుంది. త్రిపుర అంటే జాగృతి, స్వప్న, సుషుప్తి అనేటటువంటి మానవులలో ఉన్న 3 అవస్థలకు అధిష్టాన దేవత ఈమె. ఈమె ఈ అవస్థలన్నింటినీ అదుపులో ఉంచుతుంది. అమ్మది హంసల రథం. హంస అంటే మనిషిలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను హంసలు అంటాం కదా. అంటే ఈమె మనిషి యొక్క ప్రాణశక్తిలో కొలువై ఉంటుందన్నమాట. వీటిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. హంసలు లాగుతున్న కన్యక అనే రథం మీద జాగృతి, స్వప్న, సుషుమ్న అవస్థల మీద పోరాటం చేసి మనిషిని మోక్షం వైపు నడిపే దేవతే బాలా త్రిపురసుందరి. అంటే చిన్నతనం నుంచే శ్వాస మరియు మనిషిలోని ఇతర వికారాలను అదుపులో పెట్టుకోమని చెప్పడమే ఈ అవతార లక్ష్యం కావచ్చు. ఆత్మస్వరూపురాలైన అమ్మను పూజిస్తే జ్ఞానం కలిగించి తానే శివస్వరూపమై చైతన్యం కలిగించి పరబ్రహ్మతత్వం వైపు నడిపించి మోక్షం ప్రసాదిస్తుంది తల్లి. బాలా త్రిపురసుందరి త్రిపురేశ్చైవ విద్మహే కామేశ్వర్చైతే ధీమహి తన్నో బాలా ప్రచోదయాత్ అంటూ ఈమెను వేడుకుంటారు అందరూ. బాలా త్రిపురసుందరి అలంకార శుభవేళ అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని Ram's Stories నుంచి మేం కోరుకుంటున్నాం. రేపు ఇంకొక అలంకారం గురించిన వివరంతో మీ ముందుకు వస్తాను. వేదము నుంచి ఉద్భవించినది గాయత్రి మంత్రం. వేదాల తల్లి జ్ఞానప్రదాయినైనటువంటి గాయత్రీదేవి అలంకారంలో దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆ తల్లి మనకు దర్శనమిస్తుంది. ఆమె గురించిన వివరాలు Ram's Stories లో మీకోసం ఈరోజు నేను అందిస్తున్నాను. పూర్వం అరుణుడు అనే రాక్షసుడు గంగా తీరంలో గాయత్రీ మంత్రాన్ని జపిస్తూ 10,000 సంవత్సరాలు తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. మరణం లేకుండా వరం కావాలని కోరాడు వాడు. అది సాధ్యం కాదు, మరేదైనా కోరుకోమన్నాడు బ్రహ్మ. అయితే యుద్ధంలో కానీ, శస్త్రాస్త్రాలతో కానీ, స్త్రీ పురుషులు కానీ, రెండు కాళ్ళు లేక నాలుగు కాళ్ల ప్రాణి వల్ల కానీ, పంచభూతాలు కానీ, వీటిలో వేటి వల్ల కూడా తనకు మరణం లేకుండా వరం ఇవ్వమన్నాడు ఆ రాక్షసుడు. తథాస్తు అన్నాడు బ్రహ్మ. వరగర్వంతో వాడు దేవలోకంపై దాడికి తెగబడగా దేవతలు శంకరుని శరణు కోరారు. వాడు గాయత్రి ఉపాసకుడని, వాడు ఆ మంత్రం జపించకుండా చేస్తే వాడిని వధించడం సాధ్యమవుతుందని, దానికై మీరు పరాశక్తిని ప్రార్థించండి అని తరుణోపాయం సూచించాడు శంకరుడు. అప్పుడు వారు మాతను ప్రార్థించగా ఆమె దేవగురువు బృహస్పతిని పిలిచి అరుణుడు గాయత్రిని ధ్యానించకుండా చేయమని చెప్పింది. వెంటనే బృహస్పతి ఆ అసురుని వద్దకు వెళ్ళాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఆయనకు అతిథి సత్కారాలు చేసి, స్వామి, దేవతలు రాక్షసులకు శత్రువులు కదా, నాతో మీకేం పని అని అడగ్గా, అరుణ, నీవు గాయత్రి ఉపాసకుడవు, మేము గాయత్రినే ధ్యానిస్తాం కనుక మనం మిత్రులం అన్నాడు. అహంకరించిన ఆ రాక్షసుడు గాయత్రి మంత్రం ధ్యానించడం వదిలేశాడు. మంత్రాన్ని వదిలేసేసరికి దుర్బలుడైపోయాడు ఆ రాక్షసుడు. అప్పుడు ఆ అమ్మ కోటాను కోట్ల షష్పది అంటే 6 కాళ్ళు కలిగినటువంటి భ్రమరాలతో దాడి చేయించి ఆ రాక్షసుడిని సంహరింపజేసింది. కనుక గాయత్రి మంత్ర ప్రభావంతో జీవుడు ఎంత బలవంతుడవుతాడో ఈ కథ మనకు చెప్తుంది. గాయత్రి మాత 5 ముఖాలతో కనిపిస్తుంది. ఆమె వేదాల తల్లి కదా. గాయత్రి మంత్రంలోని 24 బీజాక్షరాలు సృష్టిలోని 24 తత్వాలకు సంకేతం. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, పంచ ప్రాణాలు 5, పంచభూతాలు 5, అంతఃకరణ చతుష్టయం 4 కలిసి మొత్తం 24 తత్వాలు. జీవుడు 25వ వాడు. గాయత్రికి ఓం కలిస్తే జీవం కనుక సృష్టంతా నిండిన ఆ తల్లి జీవుడిని నిలబెట్టి సృష్టిని నిలిపే తల్లి అన్నమాట. ఆమె మంత్రం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని సతతం మనం పఠిస్తూ ఉంటే ఆ తల్లి కరుణ మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది గాయత్రీదేవి యొక్క అవతార మహిమ. రేపు ఇంకొక అవతారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.
Please like, share and subscribe.